అందరికీ నమస్కారం. జై బీసీ, జై వడ్డెర, జై జై. నా పేరు ఓర్స్ వీరభాస్కర, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేనేత రాష్ట్ర అధ్యక్షుని, అలాగే ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం వడ్డెర రాష్ట్ర అధ్యక్షునిగా వర్క్ చేస్తున్నా. ఈ వీడియో మీ ముందుకు ఎందుకు తీసుకున్నానంటే, మన వడ్డెర కులానికి జరుగుతున్న, అలాగే మన బీసీ నాయకులకు జరుగుతున్న అన్యాయాన్ని ఇంక నుంచైనా గుర్తించి, మన ఓటు వేసేటప్పుడు మటుకు అందరూ మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అంటున్నారు. కానీ గెలిచిన తర్వాత పట్టించుకునే నాదులు లేరు మన బీసీలని. అలాగే 4 సార్లు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వడ్డెర కులానికి, బీసీ నాయకులకు, కులస్తులకి ఏమీ చేసింది ఏమీ లేదు, అంతా శూన్యమే. గతంలో మనం పోల్చుకుంటే 1995 నుంచి 96 సంవత్సరంలో టీడీపీ పార్టీ చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు, అలాగే 4 సార్లు ఎమ్మెల్యే అయిన, 4 సార్లు ముఖ్యమంత్రి అయిన 2025 వరకు అంటే వడ్డెర్లకు, మన బీసీలకు 2014 సంవత్సరంలో మన కుల కార్పొరేషన్ పదవులు మాత్రమే ఇచ్చారు. కానీ ఇచ్చిన కార్పొరేషన్ నిధులు ఇంతవరకు కేటాయించలేదు. వాటికి డైరెక్టర్లు కానీ కార్పొరేషన్ నియమించకపోవడం ఇంత చాలా బాధాకరం. ఇలాంటి బూటక మాటలు ఎందుకు చెప్పడం? అలాగే జిల్లా స్థాయి అయితేనేమి, రాష్ట్ర స్థాయి అయితేనేమి, చైర్మన్లు పదవులు, డిసి పదవులు, డిసిసి బ్యాంకు పదవులు, జెడ్పీ చైర్మన్ పదవులు, గ్రంథాలయ చైర్మన్ కానీ ఇతర జిల్లా స్థాయి ఇంతవరకు జిల్లా స్థాయిలో పదవులు ఇచ్చినా ఇప్పటి వరకు ఇంతవరకు దాఖలు లేవు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మారిపోవడం జనాలకు బాధాకరం. ఇలాంటి బూటక మాటలు మీరు ఎందుకు చెప్తున్నారో మాకు జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఏ పదవులు ఇచ్చేంత వరకు ఇచ్చిన దాఖలు లేవు. అంటే వడ్డెర్లకు, బీసీలకు అంటరాని వారిగా ఏమైనా మీరు చిన్న చూపు చూస్తున్నారు. కానీ కేవలం వడ్డెర్లను, బీసీలను ఓటు బ్యాంకు కోసం మాత్రమే మీరు వాడుకుంటున్నారు. వాడుకొని తెలుగుదేశం పార్టీ ఉపయోగించుకొని కుల బంధువులని ఆలోచన చేయగలరని మీకు విజ్ఞప్తి చేస్తూ, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009 సంవత్సరంలో అనంతపురం జిల్లా కదిరి, అలాగే ఖమ్మం జిల్లా మదిరి స్థానాలలో వడ్డెర్లకు కేటాయించారు. దురదృష్టం కొద్దీ మన కులస్తులు ఓడిపోయారు. కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వడ్డెర్లకు అదే 6 మున్సిపల్ చైర్మన్లు పదవులు కేటాయించారు. కేటాయించిన రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ పదవులతో పాటు వడ్డెర ఫెడరేషన్ కూడా మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు. స్వర్గశ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు వడ్డెర్లకు ఎస్టీ రిజర్వేషన్ జాబితాలో చేరుస్తానని కేంద్రం సిఫారసు చేశారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆయన సక్సెస్ కాలేదు. అదేవిధంగా 2019 సంవత్సరం ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వడ్డెర్ల కులస్తులకు చేరిక ఎమ్మెల్సీ స్థానాలలో ఇవ్వడం పాటు రాష్ట్ర స్థాయి 6 మున్సిపల్ చైర్మన్లు, వాటితో పాటు అనేక రాష్ట్ర స్థాయి చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లతో పాటు దేవస్థాయ చైర్మన్లతో పాటు మండల స్థాయి ఇతర ఎన్నెన్నో పదవులు వడ్డెర్లు కేటాయించారు. మళ్ళీ 2025 ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు పట్టించుకోవడం లేదు. అంటే మీ ఓటు బ్యాంకు కోసం మా వడ్డెర కులస్తులు, బీసీ నాయకులను, బీసీ కులస్తులని, ప్రజల్ని వాడుకుంటున్నారే తప్ప ఇంతవరకు మా బీసీలకు, వడ్డెర కులస్తులకి ఇంతవరకు ఏమి కార్పొరేషన్ నుంచి కానీ ఇతర నిధులు కానీ ఏమి కేటాయించలేదు. పదవులు కానీ కార్పొరేషన్ నిధులు కానీ ఇంతవరకు కేటాయించలేదు. ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చినారు. కానీ ఇక ఇట్లా చిన్న చూపు చూడడం చాలా ఇబ్బందికరంగా ఉంది. రాబోయే ఎలక్షన్లో జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ, జై వడ్డెరా, జై జై వడ్డెరా.